ఇలాంటి డబల్ కలర్ షేడ్లో డస్టీ కలర్లో మంచి వెరైటీస్ కావాలనుకుంటారా? మరి ఇక్కడనైతే ఫుల్గా రెడీ అయితే ఉన్నాయి. ఎంబ్రాయిడరీ వర్క్లో కట్ బోర్డర్లో కావాలనుకుంటారా? అది కూడా మీకు సిరోజ్కి వర్క్తోని చూసారుగా, light colours dark colour ready అని అయితే ఫుల్గా ఉన్నాయి. మంచి డ్రెస్లలో అయితే వెరైటీస్ అయితే చాలా ఉన్నాయి. డైలీ వేర్లో మనకి S నుంచి 3XL వరకు అయితే రెడీగా ఉన్నాయి. మంచి పండగల సీజన్లో, మంచి మనకు పెళ్ళిళ్ళ సీజన్లో ఇలాంటి వెరైటీస్ డ్రెస్సులలోనే కాదు, మీకు చీరలలో కూడా కావాలనుకుంటారా? డ్రెస్సులు అయితే ఎలాగో మా దగ్గర ఉన్నాయి, ఇప్పుడు చీరలు కూడా వచ్చాయండి. అది కూడా మేము సొంతంగా చూసారుగా, సేమ్ కలర్లో మనకు కట్ బోర్డర్లో వచ్చేసి శారీస్ కూడా అయితే రెడీ అయ్యాయి. మంచి కలర్ కాంబినేషన్లో ఫుల్ వర్క్తోని కట్ బోర్డర్లలో చూసారా. కలర్స్ అయితే మనకి ఇక్కడ 6 కలర్స్ అలా మ్యాచింగ్ అండి. ఇవి 3, ఇవి 3, ఈ మూడులలో మీరు ఈ సెట్ సెట్ తీసుకోవాలి. అలానే ఇంకా కొంచెం వెరైటీగా కావాలని కూడా చూసారుగా, ఇది కూడా కట్ బోర్డర్లో. ఇవన్నీ మీరు రియల్గా అంటే ఇలాంటి రియల్ పిక్స్ మీకు కావాలి, లేకుంటే ఇలాంటి రియల్ ప్రొడక్ట్ మీకు కావాలి అనుకుంటే మినిమం 3000 4000 పడుతుంది మీకు. మరి ఇది ఎంత అనుకుంటారు? మా దగ్గర కేవలం 810 రూపీస్ మాత్రమే. అవునండి, మీరు విన్నది చాలా కరెక్ట్, 810 రూపాయలు మాత్రమే. మీరు అనుకోవచ్చు 10 రూపాయలు ఎందుకు చెప్తున్నది మేడం అనేసి, అదొక కోడ్ అండి. అందుకే 810 రూపాయలకే మీరు ఇలాంటి వెరైటీస్ అయితే మంచి డబల్ మార్జిన్లో సేల్ చేసుకోవచ్చు. కలర్స్ గురించి చెప్పుకుంటే ఇందులోనైతే 6 కలర్స్ అన్నీ మనకు డబల్ కలర్ షేడ్లోనైతే వచ్చేసాయి. లైట్ కలర్స్ వచ్చేసాయి. ఇవేంటి అనుకుంటారా? డస్టీ కలర్స్ అన్నీ మనకు డస్టీ కలర్లో 6 పీస్ కలర్స్. మళ్ళీ వచ్చేసి ఫుల్ హ్యాండ్ వర్క్లో, ఎంబ్రాయిడరీ వర్క్లో మనకు సిల్వర్ కలర్లో కావాలనుకుంటే కూడా ఇది 6 పీసెస్. అంటే ఇది డార్క్ కలర్, ఇది డస్టీ కలరు. ఇది ఎంతనో చెప్పానుగా, కేవలం 810 రూపాయలే. మీకు ఇంతవరకు వీడియోలలో ఎంతమని చెప్పినా రియల్ రేట్ ఏం చెప్పలేదు. ఇది ఒకసారి స్క్రీన్ షాట్ మాత్రం తీసుకోవడం మర్చిపోకండి. స్క్రీన్ షాట్ తీసుకొని నాకు ఈ ఫోటో సెండ్ చేయండి. నేను ఇప్పుడు ఏ రేట్ అయితే చెప్పినో ఆ రోజు కూడా అదే రేట్ చెప్తాను కాబట్టి, ఎందుకంటే ప్రతి ఒక్కటి మా దగ్గర జెన్యూను, ప్రతి ఒక్కటి మేము సొంతంగా రెడీ చేస్తాం కాబట్టి ప్రతిదీ మా దగ్గర అవైలబుల్లో ఉంటుంది. అది కూడా మీరు ఫటాఫట్ స్క్రీన్ మీద ఉన్న నెంబర్లకు కాల్ చేసుకొని ఆర్డర్ పెట్టుకుంటేనే, వీడియో కాలా లేకుంటే ఫొటోస్ కావాలనుకుంటే ఫొటోస్. మరి ఫొటోస్లలో కూడా మీకు డీటెయిల్స్ ఇవన్నీ కాదు, మా దగ్గర ఇప్పుడు నేను చేసుకున్న డ్రెస్సెస్, ఈ డ్రెస్సెస్ ఇవన్నీ మనకు పండగల సీజన్ అన్నట్టు. ఇప్పుడు వచ్చేసి మనకు పండగలు, మళ్ళీ వచ్చేసి డబల్ మార్జిన్లో సేల్ చేసుకునే వాళ్ళకి సేలింగు, 2 piece 3 piece full work, hand వర్క్లో కావాలనుకుంటే హ్యాండ్ వర్క్లో, ఎంబ్రాయిడరీ వర్క్లో కావాలనుకుంటే ఎంబ్రాయిడరీ వర్క్లో చాలా రెడీగానే అయితే ఉన్నాయి డ్రెస్సులు. డైలీ వేర్లో కావాలనుకుంటే కూడా డైలీ వేర్లో కూడా ఫుల్ అయితే రెడీగా ఉన్నాయండి. పార్టీ వేర్, డైలీ వేర్ ఇవనే కాదు, చీరలు కూడా మా దగ్గర పార్టీ వేర్, డైలీ వేర్ అయితే ఫుల్గానైతే రెడీగా ఉన్నాయి. ఇది వచ్చేసి మరి డైరెక్ట్ ఫ్యాక్టరీ నుంచి, ఎందుకంటే మా సబ్స్క్రైబర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే తెలిసిందే Wodizz Lifestyle అంటే డైరెక్ట్ ఫ్యాక్టరీ అవుట్లెట్ అనేసి. ఫ్యాక్టరీ అవుట్లెట్ నుంచే మీరు చీరలు కావాలి అనుకున్నా తీసుకోవచ్చు. ఇంకోటి ఏంటో తెలుసా, ఇంతవరకు మీకు అనిపించింది ఏంటి, డ్రెస్సులలో మీకు నచ్చిన డిజైన్, మీకు నచ్చిన డిజైను, మీకు నచ్చిన కలరు, మీకు నచ్చిన సైజెస్ అయితే మేము ఇచ్చాము.
అది ఓన్లీ ఇక్కడికి మాత్రమేనండి. చీరలలో అలా ఉండదు, ఏది తీసుకున్నా సెట్ టు సెట్ తీసుకోవాలి. ఇక మినిమం ఆర్డర్ ఎంత అనుకుంటారా? కేవలం ఒక 10,000 నుంచి 15,000 వరకే. చాలా చిన్న బడ్జెట్. 10,000 నుంచి 15,000లో నేను మొత్తం చీరలే తీసుకోమని మీకు చెప్పట్లేను. డ్రెస్సులు చీరలు రెండు కలిపి అంత బడ్జెట్లో తీసుకున్న మీకు మీ షాప్ కానీ లేకుంటే మీరు ఇంట్లో కూర్చొని బిజినెస్ చేసినా కానీ మీ కస్టమర్ అనేవాళ్ళు ఎవరైనా ఉంటారనుకో వాళ్ళు రిటర్న్ వెళ్ళరండి. ఎందుకంటే చాలామందికి చీరలతో పాటు డ్రెస్సెస్ కూడా చాలా అవసరంగానే ఉంటాయి కాబట్టి. ఇక డ్రెస్సులలో సైజెస్ గురించి చెప్పుకుంటే ఎస్ నుంచి XXL వాళ్ళకైతే ఫుల్గా రెడీగా ఉన్నది. స్టాక్ అయితే ఫుల్, అది చీరలో కానీ డ్రెస్సులలో కానీ. కాకపోతే చీరలలో ఏంటంటే ఈ రోజు ఉన్న రేటు నెక్స్ట్ డే ఉండదండి. ఎందుకంటే మీకైతే తెలిసిందే ట్రెండ్ ఎలా మారుతుందని అనేసి ప్రతి ఒక్క డిజైన్ కలర్ చేంజ్ అవుతూనే ఉంటుంది. మీకు ఈ డిజైన్ ఈ కలర్ కావాలనుకుంటే మరి ఈ వీడియో చూడగానే ఫటాఫట్ ఆర్డర్ పెట్టుకోండి. బడ్జెట్ కూడా చాలా చిన్న చెప్పాను, 10 నుంచి 15,000 వరకే. అది కూడా సిఓడి ఆప్షన్లో. సిఓడి ఆప్షన్లో ఎలా అనుకుంటారా? 20%, 30%, 50% ఆ సిఓడి కాదండి, కేవలం 10% సిఓడిలో డ్రెస్సులు చీరలు ఇంట్లో కూర్చొని పర్చేజ్ చేసుకోవచ్చు. ఇలాంటి ఆఫర్ ఎవరిస్తారు? సూరత్లో ఫస్ట్ టైం ఎవరైనా ఇస్తున్నారంటే అది Wodizz Lifestyle వల్ల మాత్రమే. మరి ఈ అవకాశం ఏ మాత్రం మిస్ కాకుండా కింద నెంబర్ నాదే, డైరెక్ట్ ఆ నెంబర్ కాంటాక్ట్ కండి, నేనే మీకు కనెక్ట్ అవుతా. మీకు నచ్చిన సైజులు, మీకు నచ్చిన డిజైన్లు, మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా అవి క్లియర్ అయితే చేసుకోవచ్చు. మరి ఈ వీడియో ఎక్కడి నుంచి చూస్తున్నారో మాత్రం కామెంట్లో కంపల్సరీ రాయండి. కొత్తగా ఎవరైతే మా వీడియో చూస్తున్నారో, మా సబ్స్క్రైబర్లో మీరు కూడా జాయిన్ కావాలి అనుకుంటారో మా వీడియోని మాత్రం లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం ఏం మాత్రం మర్చిపోకండి. ఇవే కాదు, మా దగ్గర వెరైటీస్ అయితే ఫుల్గా ఉన్నాయి కాబట్టి అవన్నీ మీకు రోజు అప్డేట్ వస్తూనే ఉంటాయి కాబట్టి రోజు వీడియోలో మీరు చూడొచ్చు కాబట్టి. మరి ఈ రోజుకి వీడియో ఇంతే, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కనిపిస్తాను. అంతవరకు సెలవు.